Vinjamuru పట్టణంలోని బీసీ కాలనీలో పోలీసుల కార్డన్ సెర్చ్ నిర్వహించి ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీలు చేశారు. సరైన పత్రాలు లేని నలభై తొమ్మిది బైకులు, మూడు ఆటోలు సీజ్ చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నేరాల నియంత్రణకే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని, గ్రామాల్లోకి అనుమానిత వ్యక్తులు ఎవరైనా వస్తే మాకు తెలియపరచాలని గ్రామస్తులకు వివరించారు. అలాగే గంజాయి, మద్యం, గుట్కా వంటి మాదక ద్రవ్యాలు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయా లేవని ప్రతి ఇంటికి వెళ్లి పరిశీలించడం జరిగిందన్నారు. యువత వ్యసనాలకు దూరంగా ఉండాలని, మద్యం తాగి వాహనాలను నడపవద్దని డీఎస్పీ శ్రీధర్ హెచ్చరించారు. మహిళలు వేధింపులకు గురైతే ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెంకటనారాయణ, ఎస్ఐలు వీరప్రతాప్, ఉమాశంకర్, మలయాద్రి, రఘునాథ్, శ్రీను, టాస్క్ ఫోర్స్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నో ప్రాబ్లం, పంపించేస్తాను.
ఓకే.
పోలీసు వాళ్ళు వస్తున్నారు.
చిన్న ఏడు పెట్టు చాలు.
వింజమూరు ప్రజలందరికీ కూడా శుభోదయం. ఈరోజు మన నెల్లూరు జిల్లా ఎస్పీ వేజెండ్ల అజితా మేడం గారి వింజమూరు బీసీ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషను చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా Kaligiri C I Venkatanarayana, Vinjamuru S I Veerapratap, Kondapuram S I, Varikuntapadu S I, Udayagiri S I, Kaligiri S I వీళ్ళందరూ కూడా దాదాపు ఐదు మంది ఎస్ఐలు, ఒక సిఐ, యాభై ఐదు మంది స్టాఫ్, ఒక స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా కార్డన్ అండ్ సెర్చ్లో పాల్గొనడం జరిగింది. ఇది ఉదయం ఐదు గంటల నుంచి ఏడు వరకు జరిగింది. మొత్తము బీసీ కాలనీ చుట్టుపక్కలంతా కూడా బయట ఎవరిని పోనీయకుండా మేము బందోబస్తు వేసుకొని స్పెషల్ పార్టీలు ఏర్పాటు చేసుకుని నాలుగు స్పెషల్ పార్టీలు ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఇళ్లలో ఎలాంటి మాదక ద్రవ్యాలు ఉన్నా, గంజాయి లాంటివి ఏమన్నా, నాటు సారాయి లాంటివి ఏమైనా ఉన్నా, లేదా వెపన్స్ లాంటివి ఏమన్నా ఉంటాయేమన్నా అని చెప్పేసి సెర్చ్ చేయడం జరిగింది. అదే రకంగా కొత్త వ్యక్తులు ఎవరన్నా వచ్చున్నారా, నేరస్తులు ఎవరన్నా ఉన్నారనే విషయంలో కూడా ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నలభై ఏడు టూ వీలర్స్ సరైన పత్రాలు లేవు వాటికి, మూడు ఆటోలు, టోటల్గా యాభై వెహికల్స్ సరైన పత్రాలు లేకుండా ఉంటే సీజ్ చేసి పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ఒకచోట అందరినీ గుమిగూర్చి వాళ్ళ వాళ్ళకి అవగాహన కార్యక్రమం, అవేర్నెస్, ట్రాఫిక్ సంబంధించి, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ సంబంధించి అవగాహన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా కంటిన్యూ చేస్తుంటాము. ఇంకొకటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ బీసీ కాలనీలో కానీ వింజమూరులో కానీ మాకు వెంటనే ఫోన్ చేయండి, సీక్రెట్గా చెప్పండి. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు, గంజాయి, సారాయి, కొత్త వ్యక్తులు వచ్చినా కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాకు ఫోన్ చేసి చెప్పండి. సీక్రెట్గా మీ నెంబర్ ఉంచుతాం, సీక్రెట్గా పెడతాము. మేము చేయాల్సిన పని నెసెసరీ యాక్షన్ తీసుకుంటాము. ప్రజలందరూ కూడా శాంతి భద్రతలతో ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలనేది మా లక్ష్యం.
ఈ విషయంలో మా మేము కాస్త మన కావలి పోలీసు, వింజమూరు పోలీసు అందరం కూడా గట్టిగా ప్రయత్నించి ప్రజలందరూ కూడా సుఖంగా శాంత శాంతి సౌఖ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. D S P Sridhar, Kavali.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.